Hello guys, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో చికెన్ మటన్ లాంటి నాన్ వెజ్ కర్రీస్కి ఏమాత్రం తీసిపోని కాలీఫ్లవర్ కర్రీని ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇది అన్నం, రోటీ, చపాతీ, పూరి, పుల్కా అన్నిట్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. చిక్కని గ్రేవీతో చాలా టేస్టీగా దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం చూసేద్దాం. ఇది ఖచ్చితంగా వెజిటేరియన్స్ని అలాగే నాన్ వెజిటేరియన్స్ని తప్పకుండా సాటిస్ఫై చేస్తుందని అయితే నేను చెప్తాను. మనం ఈ రెసిపీని స్టార్ట్ చేసే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి నాకు కొంచెం బూస్ట్ ఇవ్వండి. మనం లేట్ చేయకుండా మన రెసిపీని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఈ రెసిపీ కోసం నేను ఒక మీడియం సైజ్ కాలీఫ్లవర్ని తీసుకొని ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక గిన్నెలో వాటర్ పెట్టుకొని ఆ వాటర్లో వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ అలాగే పావు చెంచా పసుపు వేసుకొని ఈ వాటర్ని బాయిల్ అవ్వనివ్వాలి. ఇలా బాయిల్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని ఈ బాయిల్ అవుతున్న వాటర్లో యాడ్ చేసుకొని ఒక two to three minutes cook చేసుకోవాలి. ఓవర్ కుక్ చేయకూడదండి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి, చల్లారనివ్వాలి. తర్వాత దీంట్లోకి మసాలా కోసం స్టవ్ మీద ఇంకో గిన్నె పెట్టుకొని one and half tablespoon ధనియాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, రెండు యాలకులు, నాలుగు నుంచి ఐదు లవంగాలు వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండు కొబ్బరి పలుకులు కూడా వేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దించే ముందుగా ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని అవి కూడా చిటపటలాడి కలర్ చేంజ్ అయిన తర్వాత వాటిని ఒక ట్రాన్స్ఫర్ ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. తర్వాత అదే ప్యాన్ని కడాయి స్టవ్ మీద పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని, నేను one and half tablespoon వేసాను. ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత నేను మీడియం సైజ్ కాలీఫ్లవర్ తీసుకున్నానని చెప్పాను కదా, ఆ మీడియం సైజ్ కాలీఫ్లవర్కి నేను పెద్ద సైజ్ ఆనియన్స్ టూ తీసుకున్నాను. వీటిని ఇలా పొడవుగా చీరుకొని ఆయిల్ ఖాళీ వేడెక్కిన తర్వాత ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి ఈ ఉల్లిపాయ ముక్కల్ని. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యి మగ్గిన తర్వాత టమాటాలు రెండు పెద్ద సైజు టమాటాలను కూడా పొడవుగా ఇలా చీరుకొని ఆనియన్స్లో వేసుకోవాలి. వీటిని ఒకసారి మిక్స్ చేసుకొని ఈ టమాటాలు కూడా మెత్తపడేంత వరకు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. మెత్తబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని చల్లారనివ్వాలి. ఈలోపు మనం ముందుగా వేపు పెట్టుకున్న ధనియాలని పౌడర్ చేసుకుందాం. మిక్సీ జార్లో వేసుకొని ఇది మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇట్లా పౌడర్ చేసుకున్న ఈ మసాలాల్ని పక్కన పెట్టేసుకోవాలి. ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను నేను.
ఈ ఎండు కొబ్బరి మనం నువ్వులు వేసాం కదండి, వీటి వల్ల అరోమా అయితే చాలా బాగుంటుంది. ఆ పౌడర్ మిక్సీకి వేసినప్పుడే మనకి స్మెల్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత అదే మిక్సీ జార్లో మనం వేయించుకున్న టమాటా అలాగే ఆనియన్ ముక్కల్ని వేసుకొని ఏడు నుంచి ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు అలాగే ఒక ఇంచు అల్లం ముక్కను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత దీన్ని మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా వెన్నలాగా కాకుండా కొంచెం పలుకులా ఉండేటట్లు మిక్సీ పట్టుకుంటే మనకి కర్రీలో టేస్ట్ అనేది బాగుంటుంది. ఇట్లా ప్రిపేర్ చేసుకున్న మసాలాని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని కొంచెం ఎక్కువగా ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇది కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఉడికించి పక్కన పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని ఈ ఆయిల్లో అంతా వేసేసుకొని ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యి కొంచెం లైట్గా క్రిస్పీగా వచ్చేంత వరకు, లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి హై ఫ్లేమ్ మీద. ఇలా చేసుకోవడం వల్ల కర్రీ అనేది కర్రీలో ఈ కాలీఫ్లవర్ మన పంటికి తగిలినప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. ఇదో చూడండి, లైట్ గోల్డ్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు వీటిని నేను తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు సేమ్ అదే ఆయిల్లో ఒక బిర్యానీ ఆకు అలాగే ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మనం వేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, టమాటా ఆనియన్ మసాలా, దాన్ని ఆయిల్లోకి యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి బాగా. మనం వెల్లుల్లి అలాగే అల్లం ఇవన్నీ వేసాం కదా, ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు, నూనె పైకి తేలేంత వరకు దీన్ని మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇదండి, పచ్చివాసన పోయిన తర్వాత ఆయిల్ ఇలా సపరేట్ అయ్యి పైకి వచ్చిన తర్వాత వచ్చేటప్పుడు మనం కారం, పసుపు, నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను, one and half tablespoon salt, అలాగే పావు చెంచా పసుపు వేసుకుంటున్నాను. ఇవి ఇవి మీ కారానికి మీ టేస్ట్కి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇవి కూడా వేసుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇదండి, ఆయిల్ సపరేట్ అయింది కదా. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా వేసి పెట్టుకున్నాం కదా ధనియాలు, కొబ్బరి పౌడరు, దాన్ని యాడ్ చేసేసుకోవాలి. ఇది ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనం వీటిని డ్రై రోస్ట్ చేసుకున్నాం కాబట్టి జస్ట్ అలా మిక్స్ చేసుకుంటే చాలు. అసలు నన్ను నమ్మండి, ఈ పౌడర్లోనే ఉంటుంది టేస్ట్ అంతా. అసలు ఇది మిక్సీ వేసినప్పుడు అసలు ఎంత మంచి అరోమా ఉంటుందో, ఇదే కర్రీకి టేస్ట్ అనేది ఇస్తుంది.
కొంచెం అలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలను కూడా వేసేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి, మిక్స్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఉప్పు కారం చూసుకొని ఫ్రై లాగా కూడా దీన్ని ఎంజాయ్ చేయొచ్చండి. రసంలోకి అలాగే పప్పుచారులోకి అలా అలాంటి కర్రీస్లోకి అలా ఫ్రై లాగా ఉన్నప్పుడు కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. అలా కూడా మీరు ట్రై చేయొచ్చు. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత హాఫ్ లీటర్ వరకు వాటర్ని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉప్పు కారం చెక్ చేసుకొని మీకు ఏదైనా తగ్గిందనిపిస్తే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. మనకి ఆయిల్ సపరేట్ అయిపోయి కర్రీ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మన కర్రీ రెడీ అయిపోతుంది. చూసారు కదా అసలు ఎంత యమ్మీగా ఉందో చూడడానికి.